ప్రపంచ పటాన మన telanganaను purna, ప్రపంచ పటాన మన telanganaను ఏ ఎత్తుకు తీసుకు వెళతావో, ఏ శక్తితో దూసుకు వెళతావో, ఏ ఎత్తుకు తీసుకు వెళతావో, ఏ శక్తితో దూసుకు వెళతావో. పెంచిన బడికి, పెంచిన ఒడికి, చదివిన బడికి. అమ్మాయి purna everest మీద వాళ్ళ గురుకుల పాఠశాల యొక్క పతాకాన్ని కూడా పెట్టింది. అందుకేనమ్మా, పెంచిన ఒడికి, చదివిన బడికి, పుట్టి పెరిగిన జన్మభూమికి ఏ కీర్తిని అందిస్తావు, ఏ కిరీటం అలంకరిస్తావు? నీతో నీవు మాట్లాడు, నీతో నువ్వు మాట్లాడు. ఎందుకంటే తనతో తను మాట్లాడుకొని హనుమంతుడు జలధిని దాటాడు. తనతో తను మాట్లాడుకునే బోయడు వాల్మీకైనాడు. రాముని దేవుని చేశాడు, రామాయణమే రాశాడు. నీతో నువ్వు మాట్లాడు. తనతో తను మాట్లాడుకునే మదర్ తెరిసగా వెలిగింది. తనతో తను మాట్లాడుకునే గణిత శకుంతల నిలిచింది. తన చెమటను చిందిస్తూ దినపత్రికలందిస్తూ, తన చెమటను చిందిస్తూ దినపత్రికలందిస్తూ, తనతో తను మాట్లాడుకునే పేద ఇంటి భారతీయ ముస్లిం మిసైల్ మానుగా నిలిచాడు. ప్రెసిడెంట్ ఇండియా అయినాడు. నీతో నువ్వు మాట్లాడు, నీతో నువ్వు మాట్లాడు.